హలో మేడం, బాగున్నారండి?
బాగున్నానండి.
ఇవాళ ఏంటి మేడం కలెక్షన్?
ఈరోజు కాటన్ అండ్ గుంటూరు కారం శారీస్ and Dola saris.
Okay, cotton saris, Guntur కారం శారీస్ అండ్ డోలా శారీస్. ఓకే, సో ప్రీవియస్గా కూడా మన వీరి దగ్గర నుంచి cotton saris video last time చేసామండి. అసలు నిజంగా ఎంత బాగున్నాయంటే క్వాలిటీ అనేది సూపర్ క్వాలిటీ అనేది ఉంది, ఒక్కటి కూడా మిగలలేదు.
ఒక్కటి కూడా మిగిలిన
అండ్ అలాగే తీసుకున్న వారందరూ కూడా చాలా చక్కగా రివ్యూ ఇచ్చారు.
అవైతే రివ్యూ ఇచ్చారు, చాలా ఇచ్చారు, చాలా బాగున్నాయని.
ఓకే, సో ఇవాళ కూడా మనం మల్మల్ కాటన్ టైప్లో వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ అండి, మల్మల్ కాటనే.
మల్మల్ కాటన్ టైప్ కాదు మేడం, మల్మల్ కాటనే.
ఓకే, సో మనకేంటంటే పట్టుకుంటే కాదండి, వీడియో చూస్తున్నప్పుడు అర్థమైపోతుంది దీని క్వాలిటీ అనేది. సో ఇదంతా కూడా ఏంటంటే మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది. గంజి కావాలి, ఇస్త్రీ కావాలి, మెయింటెనెన్స్ చేయాలన్న ప్రాబ్లం ఏం లేకుండా డైలీ వేర్ పర్పస్కి, ఆఫీసర్స్కి వెళ్ళే ఉమెన్స్కి అయితే మాత్రం కంఫర్టబుల్గా ఉంటాయండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్టయితే బ్యూటిఫుల్ వస్తాయండి. బట్ ఇదైతే మాత్రం మనకు మల్మల్ కాటన్ వస్తుందన్నమాట. కంప్లీట్ అంటే కౌంట్ కూడా మనం చూసినట్లయితే వన్ టెన్ కౌంట్ వస్తుందండి. మల్మల్ కాటన్, మలై కాటన్ ఎప్పుడు కూడా వన్ టెన్ కౌంట్ అనేది వస్తుంది. సో వాటిలో ఉన్నటువంటి కలర్స్ అనేది మీకు వన్ బై వన్ చూపిస్తున్నారండి. వాటిలో ఉన్నటువంటి కలర్స్ అనేది నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. నచ్చిన శారీ మీద చక్కగా స్క్రీన్ షాట్ తీసినప్పుడు టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
త్రీ ఎయిట్ నైన్ మేడం, మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఓన్లీ.
మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇదైతే మార్కెట్లో అయితే ఈజీగా సిక్స్ హండ్రెడ్ ఉంది.
ఓకే, శారీ అండ్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఓకే,
లేదు, ఓన్లీ శారీ మాత్రమే వస్తుంది దీనికి.
ఓన్లీ శారీ వస్తుంది. So Kalamkari.
and blouse వచ్చినవి కూడా ఉన్నాయి దీనిలోనే, చూపిస్తాను.
Okay okay
సో ఇప్పుడు మాత్రం బ్లౌజ్ లేనివి వేస్తున్నాను.
okay okay so ఇవన్నీ కూడా ఏంటంటే బ్లౌజ్ కొన్నిటికి ఉన్నాయండి, బట్ అవి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తారు.
so
బట్ ఇవి అయితే బ్లౌజ్ లేదు. అండ్ ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే ఓన్లీ మనకు మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. సో స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి. నచ్చిన శారీని ఆ స్క్రీన్ షాట్ తీయండి, టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ అయితే ఉంటాయండి. అండ్ ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి కాటన్ శారీస్ కలెక్షన్స్ చేసాము. మంచి ఫీడ్బ్యాక్ అనేది ఉంటుంది. అండ్ కంప్లీట్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి. సో ఇది వచ్చేసరికి బటర్ఫ్లైస్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, షిప్పింగ్ ఛార్జెస్.
అండ్ అలాగే క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో నచ్చిన శారీని చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. అండ్ నెక్స్ట్ డిజైన్ మంచి వైన్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి ఈ శారీ వచ్చేసరికి. And next colour combination dark cherry red colour combination మీద పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది.
సో ఇలా కలర్స్ అనేవి చాలా అంటే చాలా ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ కలర్ అండి. ఓకే
సో అన్నీ చూపించటం పాసిబుల్ కాదు కాబట్టి నేను కొన్నే చూపిస్తున్నాను.
ఓకే నైస్ అండి.
సో ఇదే కనుక బ్లౌజ్ ఉంటే మార్కెట్లో సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ అయితే ఉంది విత్ బ్లౌజ్తో. సో బ్లౌజ్ లేకుండా అయితే మార్కెట్లో సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంది.
ఓకే
సో మన దగ్గర హోల్సేల్ రేట్ కాబట్టి ఓన్లీ త్రీ ఎయిట్ నైన్ మాత్రమే, మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే
సో చూడండి, క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉంటుంది.
క్వాలిటీలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ వచ్చేసి కూడా అన్నీ. ఇవన్నీ కలర్స్ అన్నమాట.
ప్యాటర్న్స్ అయితే నిజంగా చాలా చాలా బాగున్నాయండి. అండ్ కలెక్షన్ కూడా మీరు చూసినట్టయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది వీరి దగ్గర నుంచి మనం చూస్తున్నాము. సో ఈ కలెక్షన్లో ఏదైనా నచ్చినట్లయితే చక్కగా మీరు ఆ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కాటన్ కలెక్షన్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి. చక్కగా మనకు హ్యాండ్తో చేసినటువంటి ప్రింట్స్.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది. ఇది ఎలా మేడం?
ఇది కూడా మలై కాటనే.
మలై కాటన్. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది విత్ బ్లౌజ్ ఉంది, అదే చెప్పాను కదా విత్ బ్లౌజ్ కూడా నేను చూపిస్తానని చెప్పేసి. సో ఇదైతే విత్ బ్లౌజ్ ఉంది కాబట్టి four four nine madam, నాలుగు వందల యాభై రూపాయలు.
Okay, four double nine. Okay, four double nine rupees మా.
ఫోర్ ఫోర్ నైన్, నాలుగు వందల యాభై రూపాయలు.
Okay okay four four nine four hundred and forty nine rupees ఉంటుందండి. సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు.
అవును,
నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి pink colour and green colour combination. And ఇది ఎలిఫెంట్ గ్రే కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. చాలా బాగుంది. శారీ అండ్ బ్లౌజ్ వస్తుంది మీకు. శారీ వచ్చేసరికి ఐదున్నర మీటర్ ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసరికి మీకు వన్ మీటర్ బ్లౌజ్ అనేది వస్తుంది. మొత్తంగా మనకు ఆరున్నర మీటర్ అనేది పక్కాగా ఉంటుందండి. కొలతల్లో ఎలాంటి చేంజెస్ అనేది ఉండదు. అండ్ అలాగే ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఇంటికి చేరేంత వరకు మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకొని కొరియరు మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారండి. లేదు గుంటూరుకి దగ్గరగా ఉంటే మాత్రం మీరు షాప్ని విజిట్ చేసైనా సరే చక్కగా మీరు శారీస్ని తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి కలెక్షన్ అయితే ఉంటుంది. నైస్ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి శారీస్ వీడియో అనేది మీరు చూస్తున్నారండి. సో ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర వచ్చేసరికి పట్టు శారీస్ దగ్గర నుంచి fancy saris, cotton saris and అలాగే dress materials, dresses, tops, leggings, jeggings, jeans, ఇలా మీకు లేడీస్కి సమ మగ్గం వర్క్ బ్లౌజెస్ అండ్ జ్యువెలరీ, ఇలా మీకు లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ మొత్తం కూడా ఒకే చోట నుండి మీరు షాపింగ్ని ఫినిష్ చేసుకోవచ్చు అనమాట.
మగ్గం వర్క్ బ్లౌజెస్
షాప్ అడ్రస్ వచ్చేసరికి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ప్రీవియస్గా కూడా మన వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే నేను వీడియోని షేర్ చేశానండి. ఎవరైనా మిస్ అయినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అందులో
ఇవే. ఇంకా సమ్మర్ వస్తే మాత్రం రేట్ అయితే పెరుగుతాయి.
నిజంగా అండి. ఇది మనకు ఇప్పుడు మార్చి ఫస్ట్లో ఉన్నాం కాబట్టి ఈ కాస్ట్, మీరు ఇంకా ఏప్రిల్ మేకి అట్లా వెళ్ళిపోయారంటే ఇంకా కాస్ట్ ఎక్కువైపోతుంది అనమాట.
ఇంత తక్కువ ప్రైస్
మేబీ ఈ కాస్ట్లో అయితే మాత్రం ఇంకా దొరకపోవచ్చు. సో తప్పకుండా మీరు ఈసారి కలెక్షన్లో అయితే మాత్రం ఈ వీటిలో సెలెక్ట్ చేసుకోండి. కలెక్షన్ చాలా బాగుంది కదా. మరొక డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవి కూడా మనకు ప్యూర్ కాటన్ శారీస్ వస్తాయి. హండ్రెడ్ కౌంట్ అనేది వస్తుంది. అండ్ ప్యాటర్న్స్ కూడా మనకు కలంకారీ ప్యాటర్న్స్ అండ్ పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి ప్యాటర్న్స్తో వస్తాయండి. అండ్ బార్డర్స్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్లో బార్డరు, పళ్ళు పాట వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది కదా మేడం, విత్ బ్లౌజ్తో వస్తుంది.
విత్ బ్లౌజ్, విత్ బ్లౌజ్
ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది ఓన్లీ త్రీ ఫోర్ నైన్, మూడు వందల నలభై తొమ్మిది.
ఎంతండి? ఫోర్ ఫోర్ మూడు వందల నలభై తొమ్మిది. ఓకే, సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ అనేది కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి.
ఓన్
డిజైన్స్ అయితే మాత్రం ఆసమ్ డిజైన్స్ ఉన్నాయండి. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకునేందుకు చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ప్రతి శారీకి కూడా మీకు బార్డర్లో ఎలాంటి కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట.
బ్లౌజ్
సో కలర్ కాంబినేషన్స్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. And next beautiful sari pink and పెసర గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి blue and pink colour combination వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లోకి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి ఫిరోజీ blue and orange colour combination వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అండ్ ఫిరోజీ blue colour combination. And next ఇది మనకు పాచి green and orange colour combination వస్తుంది. ఇది grey colour with maroon colour combination, maroon and green colour combination, పాచి green and orange colour combination, orange and ఫిరోజీ blue colour combination, purple and sea green colour combination, ఇది grey colour and maroon colour combination. ఇది బాందిని డిజైన్ వస్తుందండి. ఇది డిజైన్ చేంజ్ అవుతుంది మనకు.
బాగుంది చాలా.
నైస్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో ఏదైనా కూడా మీకు సింగిల్ శారీ కూడా సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది మంచి నావీ బ్లూకి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. And next beautiful colour combination. So ఈ డిజైన్స్లో మీకు నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది, ప్యాటర్న్ కూడా నేను మీకు చూపిస్తాను. సో ఏదైనా కానీ మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది మనకు మార్బుల్ డిజైన్తో పాటు బాందిని డిజైన్ అనేది బార్డర్ పార్ట్లో వస్తుందండి. కలర్ వచ్చేసరికి yellow and snuff colour combination అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా గ్రాండ్ పళ్ళు పార్ట్. ఇది ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
Two six nine
Two six nine. Okay, with blouse two hundred and sixty nine rupees మాత్రమే ఉంటుందండి.
and with blouse వస్తుంది. అసలు ఇంత తక్కువ రేటుకి ఎక్కడ కాటన్ శారీస్ అయితే రావు.
సింగిల్ శారీ కూడా మీకు నిజంగా అండి ఈ కాస్ట్కి మీరు చక్కగా పెట్టుబడి పర్పస్గా అయినా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. చక్కగా మీరు మ్యారేజ్ సీజన్స్లో ఉన్నారు కాబట్టి హ్యాపీగా ఇలాంటి శారీస్ని మీరు పెట్టుబడికి కూడా తీసుకోవచ్చండి. కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. సో కలర్స్ అయితే మాత్రం మంచి rare colour combinations and dark షేడ్స్లో ఉన్నటువంటి శారీస్ అనేది వీడియో చూస్తున్నారు మీరు. సింగిల్ శారీ కూడా సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుందండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓన్లీ రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ డిజైన్ అనేది వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
గుంటూరు కారం శారీస్ చూద్దాం నెక్స్ట్ వచ్చేసి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అయితే గుంటూరు కారం saris. And next beautiful collection వచ్చేసరికి గుంటూరు కారం మూవీలో ఉన్నటువంటి శారీస్ కలెక్షన్ అండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి శారీస్ కంప్లీట్ అంతా కూడా ఇలా మనకు షిమ్మర్ లైన్స్ టైప్లో సిల్వర్తో వచ్చిందండి. అండ్ బ్లౌజ్ అయితే మాత్రం ఈ విధంగా మనకు నెట్టెడ్ మీద చికెన్ కర్రీ వర్క్ అనేది సీక్వెన్స్తో వచ్చింది అనమాట.
కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ అనేది మనకు హ్యాండ్స్ దగ్గర వస్తుంది. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
సో దీని కాస్ట్ వచ్చేసి six double nine.
Six double nine rupees. And colours కూడా డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఈ ప్యాటర్న్లో అయితే మాత్రం మంచి డార్క్ షేడ్స్ అయితే ఉన్నాయి. సో ప్రతిదానికి కూడా కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజెస్ అనేది ఎక్కువ శాతం ప్యారప్ అయ్యాయి అన్నమాట.
దీంట్లో షివోరి డిజైన్ ఉంది కదా, సో ఆ షివోరి డిజైన్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ వస్తుంది. ఓకే ఓకే శారీలో నిజంగా అండి పార్టీ వేర్గా అయితే మాత్రం చాలా బాగుంటాయి ఈ శారీస్.
సో ఇది చూడు చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా అంటే
నైట్ టైం పార్టీస్కి అలా కనుక మీరు కట్టుకున్నట్లయితే సూపర్ ఉంటాయండి శారీస్. అండ్ ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే మంచి హోల్సేల్ ప్రైస్ అనేది ఉంది.
హోల్సేల్ రేట్ ఇది.
నైస్.
మార్కెట్లో అయితే ఇవి మనకు నైన్ హండ్రెడ్ అలా ఉన్నాయి.
ఓకే.
సో హోల్సేల్ రే ప్రైస్ కాబట్టి మన దగ్గర ఇంత తక్కువ రేటు అన్నమాట.
ఇప్పుడు ఇది కూడా మనకు జరీనేనా అండి?
జరీ కాదు, Print వస్తుంది కానీ ఈ ప్రింట్ పోయేది కాదు.
Foil print.
ఇది georgette మీద వచ్చింది కాబట్టి సో పోదు ఈ ప్రింట్ అనేది.
Okay, heated print వస్తుంది. ఆహాహా. ఓకే, ఇది మనకు హీటెడ్ ప్రింట్ వస్తుందండి. వాష్ చేసినా కూడా పోతుంది అని భయం అయితే అక్కర్లేదు. ఇలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి టాజిల్స్ అనేది వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు హెవీగా వచ్చినటువంటి ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది అనమాట.
కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్తో వస్తుంది.
సో ప్రతి దానికి అనేది బ్లౌజ్ అనేది కట్ వర్క్ ఇచ్చేసారు.
ఓకే.
సో ఈ ప్రింట్ ఇంతకుముందు పట్టు శారీస్కి వచ్చింది, ఇప్పుడు గుంటూరు కారం వల్ల సో ఇప్పుడు మనకి జార్జెట్ మీద వచ్చేసింది ఈ ప్రింట్. సో ఇంతకుముందు కూడా బాగా సేల్ అయ్యాయి ఈ డిజైన్లో.
ఓకే.
సో ఇందులో కలర్స్ అనేవి కూడా ఉన్నాయి. నేను చెప్పాను కదా only price six double nine మాత్రమే. ఇదే మార్కెట్లో అయితే నైన్ హండ్రెడ్ వరకు ఉంది.
ఓకే.
సో ఇలా ఈ శారీస్ ప్రతి దానిలో కూడా బ్లౌజ్ అనేది అట్లా వర్క్ కట్ వర్క్ అనేది వచ్చింది. సో బ్లౌజెస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు బాగా ట్రెండీగా మూవీ మూవింగ్ ఉన్నాయి బాగా ఇవైతే.
నిజంగా ఈ బ్లౌజ్ కొనాలంటేనే బయట ఆ కాస్ట్ అనేది ఉంటుందేమో, అలా ఉన్నాయన్నమాట.
అవును,
బ్లౌజెస్ అన్నీ కూడా డిజైనర్ బ్లౌజెస్ వచ్చాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే ఎంత కలర్ఫుల్గా ఉందనండి. ఫ్రేమ్ చూసినట్లయితే మంచి కలర్ఫుల్గా ఉన్నటువంటి శారీస్ అనేది మీరు చూస్తున్నారు. ఇవన్నీ కూడా లైట్ వెయిట్.
అండ్ చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. మార్నింగ్ మేము వీడియో చేసాము, సో నేను కట్టుకొని చేస్తా వీడియో. సో శారీ కట్టుకుంటే నాకు అసలు చాలా లైట్ వెయిట్గా ఉంది, అంత బాగున్నాయి అసలు శారీస్ వచ్చేసి.
ఓకే, ఇంకా ఫంక్షన్ వేర్కి అండ్ పార్టీ వేర్కి అయితే మాత్రం కలెక్షన్ అనేది చాలా బాగుంటుందండి. సో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, వాటిని కూడా వన్ బై వన్ చూద్దాం మనము. మీరైతే వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. And next beautiful sarees and most trending and most wanted, most requested, ఎన్ని చెప్పినా తక్కువే అనమాట. డోలా శారీస్ అనేది వన్ ఇయర్ నుంచి సేల్ జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా డిమాండ్ అనేది ఏమాత్రం తగ్గలేదండి. అంత బాగున్నాయి ఈ శారీస్. అందులోనూ ఇలా మనకు వర్లీ ప్రింట్తో పాటు border part gap border వస్తుంది.
gap border
బెంటెక్స్ బోర్డర్ మనకు గ్యాప్ బోర్డర్ వస్తుంది. అందులోనూ ఈ కలర్ చాలా మంది కూడా రిక్వెస్టెడ్గా అడుగుతున్నటువంటి కలర్ అన్నమాట.
అడుగుతున్నారు. సో ఇవి మాకు యాభై శారీస్ వస్తే ఒక ఎనిమిదో ఏమో మిగిలినాయి అంతే.
ఓకే, సో మీకు ఇవే కావాలి, ఇట్లానే తీసుకోవాలి, ఇదే కలర్ కావాలి అనుకున్నట్లయితే చక్కగా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. కోలాటం పర్పస్, లేకపోతే ఏదన్నా అకేషన్స్కి సిస్టర్స్, కో సిస్టర్స్ ఒకటే శారీ కట్టుకోవాలి, లేకపోతే కాలేజ్లో ఏదైనా ఫంక్షన్కి, ఫేర్వెల్స్కి అలాంటి వాటికి కట్టుకోవాలనుకున్నా కూడా మీరు ఇలా తీసేసుకోవచ్చు అనమాట. ఎలా మేడం కాస్ట్ ఎట్లా ఇది?
ఇది కూడా అంతే six double nine.
Six double nine rupees. So మీకు జరీ వస్తుందండి, ఎక్కడా కూడా ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ అనేది వస్తుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది ఈ విధంగా వచ్చింది. అండ్ నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. Nice colour combination. ఇది వచ్చేసరికి black and grey colour combination వస్తుంది. ఓన్లీ మీకు సిక్స్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి.
అసలు ఇది హెవీ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
ఓకే, హెవీ క్వాలిటీ వస్తుంది. అండ్ అలాగే మీకు జరీ వస్తుందండి, ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ అట్లా ఏం కాదు, మీకు అంతా కూడా జరీ అనేది వస్తుంది అనమాట. సో నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు మీరు ఒకసారి షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే తీసామండి. డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా అండ్ మోస్ట్గా వీరి దగ్గర జ్యువెలరీ కలెక్షన్ అండ్ అలాగే వర్క్ బ్లౌజెస్ అండి. వర్క్ బ్లౌజెస్ కూడా వీరి దగ్గర చాలా బాగుంటాయండి. సో అలాంటి వాటిల్లో కూడా మీకు కలెక్షన్ కావాలనుకుంటే చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది మనకు సీక్వెన్స్ వర్క్ సీక్వెన్స్ వస్తుంది అనమాట.
ఇది కూడా డోలాలోనే సీక్వెన్స్ వస్తుంది.
okay, Same cost ఉంటుంది.
Same price.
సో వీటిలో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ మీకు వన్ బై వన్ వేస్తున్నారు చూడండి, సేమ్ కాస్ట్ ఉంటుంది. సీక్వెన్స్ వచ్చినా మామూలుగా వచ్చిన జర్నీ పర్పస్ కానివ్వండి, షాపింగ్ పర్పస్ కానివ్వండి, ఇంకా రెగ్యులర్ వేర్కి కూడా ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుందండి.
బాందిని
అండ్ నెక్స్ట్
రెగ్యులర్ వేర్కి అండ్ ఎప్పుడైనా కట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఈ కలర్స్ అనేవి ఇట్లా డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి అన్నమాట.
ఓకే,
అట్లా బాందిని ప్రింట్లు ఇట్లా ఉన్నాయి అన్నమాట. ఇవి ఓపెన్
నైస్ కలర్స్ కూడా మంచి మంచి డార్క్ షేడ్స్ ఉన్నాయండి. చక్కగా చూడండి, బాటిల్ గ్రీన్ కలర్తో భలే ఉంది. ఇది నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. నైస్, సూపర్ ఉన్నాయండి. సో చూసారు కదా, ఈ రోజు వీడియోలో నేను మీకు కంప్లీట్ త్రీ ఐటమ్స్ అనేది చూపించానండి. కాటన్ శారీస్, తర్వాత గుంటూరు కారం శారీస్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా మనకు డోలా శారీస్.
డోలా.
సో ఈ ప్యాటర్న్స్ అన్నింటిలో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ తప్పకుండా మీరైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్స్ నైటీస్ దగ్గర నుంచి నైట్ వేర్ కానివ్వండి, డైలీ వేర్ కానివ్వండి, పట్టు, fancy work and western wear, ఇలా మీకు బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. ఇలా మనకు స్టిచ్డ్ అయినటువంటి బ్లౌజెస్ కూడా ఉంటాయి అండ్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి. మగ్గంలో వర్క్లో ఉన్నటువంటి బ్లౌజెస్ అనేది కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయండి. సో తప్పకుండా అయితే మాత్రం మీరు షాప్ని విజిట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.